Hi friends, welcome back to our channel. ఈరోజు మరొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. అదేంటంటే పల్లి పొడి చేసుకుందాము, పల్లి కారం పొడి చేసుకుందాం ఈరోజు, ఓకేనా? దానికోసం నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. సో ఇరవై ఎండుమిర్చి తీసుకున్నాను, చిన్న కొబ్బరి ఎండ ఎండు కొబ్బరి చిన్న ముక్క తీసుకున్నా, ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోండి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ నువ్వులు, ఇవి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు నువ్వులు. అలాగే ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక పది వెల్లుల్లి, ఓకేనా? ఇవేనండి మనకి కావాల్సిన పల్లి కారం పొడికి కావలసిన ఇంగ్రీడియంట్స్, ఓకేనా? ఇప్పుడు మనం లేట్ చేయకుండా పల్లి కారం పొడి ఎలా చేయాలో చూసేద్దాం, ఓకేనా? మనం ఈ పల్లి కారం పొడి పల్లి కారం పొడిని ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకుంటాం కాబట్టి ఎక్కడ నూనె కానీ నీళ్ళు కానీ వాడట్లేదు, అన్నీ డ్రైగానే వేపుకుందాము. ఫస్ట్ పల్లీలు వేపుకుందాం. ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను నేను. సో ఒక కప్పు పల్లీలు వేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని నెమ్మదిగా వేపుకోండి. అలా వేపుకుంటే మనకి లోపల నుంచి బాగా ఏగుతాయి, ఓకేనా? చూడండి, మనకి పల్లీలు అయితే ఏగిపోయినాయి. ఇలాగా మనం అన్నం అంటే వాటికి అలా తొక్క అనేది అలా ఊడొచ్చేస్తే మనకి బాగా వేగినట్టు. మనకి పౌడర్ బాగా టేస్ట్గా రావాలంటే పల్లీలు వేపుకోవడంలోనే ఉంది. ఎంత బాగా వేపుకుంటే మనకి అంత బాగుంటుంది, ఓకేనా? ఇవి సపరేట్గా తీసేసుకుందాము. పల్లీలు అయితే నేను పక్కకు తీసేసుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో ఫస్ట్ ఎండుమిర్చి వేపుకుందాము. ఎక్కడ నేను ఆయిల్ కానీ ఏమీ వాడట్లేదు. ఈ ఎండుమిర్చి మన కలర్ మారేంత వరకు వేపుకుందాము. మనకి ఇవి ఎండుమిర్చి కొంచెం ఉబ్బినట్టు అయ్యి కలర్ మారుతాయి, అప్పటి వరకు ఉంచుకుందాం. చూడండి, మనకి ఎండుమిర్చి కూడా బాగా ఏగిపోయింది కదా, ఇప్పుడు తీసేసుకుందాము. తీసేసుకొని వేరే ప్లేట్లో తీసుకుందాము. నేను వేరే ప్లేట్లో తీసుకుంటాను, అందరికి కింద వేస్తున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో డ్రైగానే వేపుకోవాలి. మినపప్పు, శనగపప్పు, అలాగే వెండు కొబ్బరి, జీలకర్ర, ఇవి కూడా బాగా వేపేసుకుందాము. ఇందులో కూడా ఆయిల్ ఏమి వేయట్లేదు, నిదానంగా వేపుకోండి, టైం ఎక్కువ పడుతుంది. పప్పులన్నీ మన డ్రైగా వేపుతున్నాం కాబట్టి కొంచెం టైం పడుతుంది, ఓకేనా? నిదానంగా వేపుకుందాము. చూడండి, పప్పులు అనేవి మనకి సగం సగం లేదా సగం కన్నా పైన ఇలా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా కొంచెం మనకి చేత్తో నలిపితే నలిగిపోయేంతలా వేపాలి కరివేపాకు కూడా. అందుకనే పప్పులు కొంచెం సగం వేగిన తర్వాత వేసుకుంటే మిగతా వాటితో పాటు ఈ కరివేపాకు అనేది కూడా వేగిపోద్ది, ఓకేనా? ఈ పల్లీలు, ఈ పొడులు, ఈ పప్పులు ఎంత బాగా వేపుకుంటే మనకి అంత టేస్ట్ వస్తుంది. పొడి చాలా చాలా బాగుంటుంది. నేను ఒక నాలుగు రోజుల క్రితం నేను నువ్వుల పొడి కూడా చేశాను, అదైతే ఇంక అస్సలు చెప్పనక్కర్లేదు, చాలా బాగుంది. మాకైతే ఒక పది రోజులు వచ్చింది అనుకోండి. అది నేను దోశలోనే వాడాను, డైరెక్ట్ డైరెక్ట్గా రైస్లో, వేడివేడి రైస్లో కొంచెం పొడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉంది.
ఈ పల్లి పొడి కూడా సేమ్ అట్లానే ఉంటుంది మనకి, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నువ్వుల పొడి రెసిపీ వచ్చేసి లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలన్న వాళ్ళు చూడొచ్చు. చాలా చాలా బాగుంటాయి. ఈ పొళ్ళు మనం చేసి పెట్టేసుకుంటే మనకి ఒక నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఎందుకంటే ఎక్కడ నీళ్లు కానీ నూనె కానీ వాడలేదు కదా. సో మనకి ఇలా అప్పుడప్పుడు చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, టైం లేనప్పుడు మనకి ఇవి బాగా మనకు ఉపయోగపడతాయి. నాకైతే నువ్వుల పొడి అయితే చాలా బాగా ఉపయోగపడింది, అందుకే ఇప్పుడు పల్లి పొడి చేస్తున్నా. ఇది కూడా ఒక్కసారి టైం ఉన్నప్పుడు నెమ్మదిగా చేసేసుకుని, మనకి పల్లి లేగడానికి కానీ పప్పు లేగడానికి కానీ కొంచెం టైం పడుతుంది కదా. సో నిదానంగా వేపుకుని చేసుకుంటే మనకి నెల రోజుల పైనే నిల్వ ఉంటుంది. ఇలా చేసుకుంటే మనకి చాలా టైం ఆదా అవుతుంది. ఒక్కొక్కసారి మనకి వంట చేసేయడానికి ఓపిక లేకపోవచ్చు, అలాంటప్పుడు బాగా ఉపయోగపడతాయి ఈ పొళ్ళు మనకి. చూడండి, మన మాటల్లోనే మనకి పప్పు అనేది బాగా వేగిపోయింది చూసారా. ఇప్పుడు మనం నువ్వులు వేసుకుందాము. నువ్వులు ఆప్షనల్ అన్నీ, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను వేస్తున్నాను ఫ్లేవర్ కోసం. ఒక్కసారి అటు ఇటు వేపేసి మనం స్టవ్ ఆపేసుకుందాము. ఎందుకంటే ఆల్రెడీ పప్పులు వేగాయి కదా, వాటికి వాటికున్న వేడికి నువ్వులు అనేవి బాగా ఏగిపోతాయి. ఓకేనా? మీరు కూడా ప్రాసెస్ పూర్తిగా చూసి ట్రై చేయండి. చేసి పెట్టుకుంటే మనకి చాలా టైం సేవ్ అవుద్ది. నాకైతే నువ్వుల పొడి అయితే చా చాలా మేలు చేసింది నాకు, నిజంగా చెప్పాలంటే చాలా చాలా టైం కలిసి వచ్చింది. ఒక్కొక్కసారి వంట త్వరగా అవనప్పుడు కంట పొడి వేసి పెట్టేయచ్చు. కొంచెం పొడి కొంచెం నెయ్యి వేసామంటే అద్భుతంగా ఉంటుంది. దోశల్లోకి అయితే ఇంక చెప్పనక్కర్లేదు, చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని ఈ పప్పులు అనేవి బాగా చల్లారనిద్దాం. ఓకేనా? ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి, బాగా అర్థమవుతుంది. ఓకేనా? చూడండి, ఇలా అయిపోవాలి మనకి కరివేపాకు అనేది. ఇలా అయిపోతే మనకి బాగా వేగినట్టు అన్నీ. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఓకేనా? మీరు ట్రై చేసి మీకు పొడి ఎలాగొచ్చిందో ఏంటనేది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఓకేనా? ఇవి మనం ఇప్పుడు చల్లారి చల్లారించుకుందాము. చూడండి, మనకి ఇవన్నీ చల్లారిపోయినాయి. ఇప్పుడు మిక్సీలో వేసేసుకుందాము. చూడండి, ఎండుమిర్చి నేను మిక్సీలో వేసుకున్నాను, ఇవి కూడా వేసేసుకుందాము. సో వీటితో పాటు వెల్లుల్లి ఒక ఐదారు వెల్లుల్లి వేసుకోండి. కొద్దిగా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే టేస్ట్కి తగ్గట్టు ఉప్పు. ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ ఇవి మిక్సీ పట్టుకుందాము. ఫస్ట్ ఇవి పొడి కింద చేసుకున్న తర్వాత పల్లీలు వేసుకుని చేసుకోండి. ఓకేనా? రెండు ఒకేసారి వేయొద్దు, ఎందుకంటే పల్లీలు బేగా ఆయిల్ వచ్చేస్తుంది కదా బయటికి, సో ఉండగట్టేస్తుంది. సో ఫస్ట్ ఇవి పప్పులన్నీ మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ మనకి పల్లీలు వేసి ఒక ఐదు ఆరు పల్సులు ఇచ్చామంటే కరెక్ట్గా సరిపోద్ది. ఓకేనా? ఇప్పుడు ఈ రెండు మిక్సీ పట్టుకుని వద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మనకి పల్లీ కారం పొడి రెడీ అయిపోయింది. చూసారా? మరీ మెత్తగా కాకుండా మరీ గరిగ్గా కాకుండా ఇలా చేసుకుంటే సరిపోద్ది. దీన్ని ఇప్పుడు వేరే బౌల్లో తీసుకుందాము. చూడండి, ఫైనల్లీ మనకి పల్లీ కారం పొడి రెడీ అయిపోయింది. చాలా చాలా స్మెల్ భలే వస్తుంది అబ్బా, చాలా బాగుంటుంది. రైస్లో కన్నా బాగుంటుంది, లేదంటే దోశలో అయినా పైన జల్లుకుని దోశ వేసిన తర్వాత పైన జల్లుకుని ఆయిల్ వేసుకుని కాల్చుకుంటే భలే ఉంటుంది తెలుసా. మీరు కూడా ట్రై చేయండి. ఇలా పొడి చేసి పెట్టుకోండి రైస్లో కన్నా. అప్పుడప్పుడు టిఫిన్లో ఇడ్లీలో పైన జల్లుకుని నెయ్యి జల్లుకుని తింటే సూపర్ ఉంటుంది. సరేనా? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసుకుని పెట్టుకుంటే మనకి చాలా టైం కలిసి వస్తుంది. ఇది ఎందుకంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కదా, సో మనకి టైం బాగా కలిసి వస్తుంది. మీరు కూడా చేసి పెట్టుకోండి. ఓకేనా? చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకేనా? మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు bye bye. Thank you for watching.